జగిత్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించిన అంగన్వాడీ ఉద్యోగులు జీవో నెంబర్ పది రద్దు చేయాలని, ఇతర బెనిఫిట్స్ అందించాలంటూ ధర్నా. క్యాంప్ కార్యాలయం ఎదుట బైఠాయించి తమ న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని, ఉద్యోగులు పర్మనెంట్ చేయాలని డిమాండ్.
మాట్లాడతారు, మాట్లాడు, తెలియదు మాట్లాడతావా? మనం మాట్లాడతావా? మాట్లాడు.
అంగన్వాడీల ఐక్యత.
చూసారా మాకు ఇటు అటు దోమలు ఉన్నాయి.
అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీల ఐక్యత. రద్దు చేయాలి జీవో నంబర్ పదిని. రద్దు చేయాలి జీవో నంబర్ పదిని. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సిఐటియు.
Retirement benefits, retirement benefits. G O number పదిని వెంటనే, జీవో నంబర్ పదిని వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్. టీచర్కు రెండు లక్షలు. టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
జిల్లా అధ్యక్షురాలిని ఇట్లుండండి.
ఉండండి ఉండండి అమ్మా, ఆగు, ఉండండి ఆగు.
అయితే ఏంటంటే సార్, ఇవాళ మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది, టీచర్ కు రెండు లక్షలు, ఆయాకు లక్ష ఇస్తూ మాకు వచ్చే సాలరీ జీతంలో పెన్షన్ కల్పిస్తాము, అదే విధంగా పద్దెనిమిది వేలు మేనిఫెస్టోలో కూడా పద్దెనిమిది వేలు ఇస్తామని పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు ఐదారు నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఓపిక పట్టుకుంటూ చూస్తున్నాం, ఇస్తుంది అగ ప్రకటిస్తుంది. లేఖ రాయాలి సార్, కంపల్సరీ మన నియోజకవర్గం నుంచి లేఖ పోవాలి సార్. మేము చాలా ఆశిస్తున్నాం. మాకు ఆ మరి వచ్చింది. అప్పుడు కూడా ఇరవై నాలుగు రోజులు మేము ఏమంటారు ఎన్ని పోరాటాలు చేసినామో చేసి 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 ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసి సమ్మెలో మాకు గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది. ఏమని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్ కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు కల్పించి జీతంలో సగం పెన్షన్, అదే విధంగా వాళ్ళ ఇంట్లో ఎవరన్నా వాళ్ళ కోడలు గాని ఆ వాళ్ళ బిడ్డ గాని ఉంటే వాళ్ళకు మన ఉద్యోగ ఉద్యోగం ఇస్తాము అనే అనే విధంగా మాకు చెప్పడం జరిగింది. సరే చెప్పిండ్రు కదా అనేసి మేము ఇరవై నాలుగు రోజుల సమ్మె తర్వాత మా సమ్మె హామీలు ఒప్పుకున్నారు అనేసి మేము సమ్మెను అప్పుడు ఉన్న సిచ్యువేషన్లలో ఎలక్షన్ మూమెంట్ కాబట్టి మేము ఆ సమ్మెను విరమించుకున్నాం. విరమించుకున్నాక ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. మరి మేము వెయ్యి కళ్ళతోటి మరి ఎదురు చూస్తున్నాము. మాకు ఇగిస్తుంది అగిస్తుంది పద్దెనిమిది వేల జీతం అని మాకు అదేమంటారు దానిలో మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే విధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదే విధంగా ఇవన్నీ పెట్టిన హామీలే మేము ఎక్కువ అడగట్లేదు. గత ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో ఆ హామీల మీదనే మేము ఇవ్వమని ఇన్ని రోజులు ఈ ప్రభుత్వం వచ్చి నుంచి ఐదు ఆరు నెలల నుంచి మేము ఆ చూస్తూ వచ్చినాము, ఓపిక పడుతూ వచ్చినాము. అయినప్పటికీ కూడా అదేమి లేకుండా మొన్నటికి మొన్న ఏం చేసిందంటే పాపము అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళను రాత్రి రాత్రి రెండు రోజులలోనే మొత్తము మీరు వెళ్ళిపోవాలి, మీకు అరవై సంవత్సరాలు వచ్చేసినాయి, మీకు యాభై వేలు ఆయాకు, టీచర్కు లక్ష రూపాయలు ఆసరా పెన్షన్ కల్పిస్తాము అంటున్నారు. ఆసరా పెన్షన్ ఇంట్లో ఒకరికి ఉంటే ఇంకొకరికి రాదు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు న్యాయము? ఇప్పుడు వాళ్ళు పాపము నలభై సంవత్సరాల నుంచి ఈ ఐసిడిఎస్ లో పిల్లలకు, తల్లులకు, అందరికి, గర్భిణీ బాలింతలకు, పిల్లలకు, ఊర్లో ఉన్న వాళ్ళందరికీ సేవలు అందించడం జరిగింది. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు న్యాయము అని మేము ఈ రోజు అడుగుతున్నాము. మరి.